Hi viewers, Navata టీవీకి స్వాగతం. మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ మా యొక్క Navata Tv తరఫు నుంచి నమస్కారాలు. జై శ్రీరామ్. ఈరోజు మన దేశ పద్దును, అంటే మన దేశానికి సంబంధించినటువంటి ఆర్థిక బడ్జెట్ని మన దేశం ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి నిర్మలమ్మ నిర్మలా సీతారామన్ గారు ఎనిమిదవసారి ప్రవేశపెట్టడం అనేది జరుగుతుంది. దీనిపైన ఎక్కడ ఏం జరుగుతుంది ఏంది అనేది మనకు పదకొండు గంటల తర్వాత మనకు విషయం బయటపడుతుంది. ఇప్పుడు లోక్సభ లోపల పెడుతున్నటువంటి బడ్జెట్ పద్దు అనేది. అయితే అంతకంటే ముందు మనకు కొన్ని విషయాలు అనేది చూద్దాము, ఎక్కడ ఏం జరుగుతుంది అనేది పద్దు పద్దు మీద మనం మాట్లాడదాము. ఆర్థిక మూలాలు పటిష్టం అని చెప్పి చెప్ చెప్పడం జరుగుతుంది. ఆమె ఆర్థిక మూలాలు ఏంటంటే రానున్న ఆర్థిక సంవత్సరంలో వృద్ధి రేటులో ఆరు పాయింట్ త్రీ పర్సెంట్, ఆరు పాయింట్ ఎనిమిది పర్సెంట్ అదుపులోనే ద్రవ్యోల్బణం, సంస్కరణలకు పెద్దపీట వేయాలి, ఏఐతో అప్రమత్తంగా ఉండాలి, బడ్జెట్ ముందు కీలక అంశాలను ప్రస్తావించిన కేంద్ర ఆర్థిక సర్వే. ఇది కేంద్ర ఆర్థిక సర్వే ప్రయోగాలు ఏంటి అంటే, ఇప్పుడు ప్రపంచం మొత్తం చూసుకున్నట్టయితే ప్రతి దేశము ఆర్థిక మాంద్యంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఈ సమయం ఇది. ఇప్పుడు ప్రపంచ దేశాలు ఎక్కడ చూసినా కూడా ద్రవ్య లోటుకు తక్కువ అయిపోయింది, ద్రవ్యోల్బణం అనేది లేదు. దాన్ని చూసుకున్నట్టయితే మన పాకిస్తాన్ కావచ్చు, చుట్టుపక్కల ఉన్న బంగ్లాదేశ్ కావచ్చు, బ్రిటన్ కావచ్చు, కెనడా కావచ్చు, అమెరికా కావచ్చు, ఆర్థిక పరిస్థితులు అనేటివి అగమ్య గోచరంగా వాళ్ళ తయారైనాయి. కానీ మన భారతదేశం మాత్రము ప్రపంచ జనాభా లోపల మనది రెండో స్థానమైనటువంటి భారతదేశం మాత్రం ఆర్థికంగా మంచి ముందడుగులో ఉంది. ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా ఇప్పుడు పదకొండో పదకొండో సంవత్సరం మనము ఎన్డీఏ ప్రభుత్వం. ఆ సందర్భంగా పటిష్టంగా దేశం ప్రపంచం మొత్తము మన దేశంపై వైపు చూస్తున్నటువంటి తరుణం లోపల ఈ యొక్క కేంద్ర బడ్జెట్ ఏ విధంగా ప్రవేశపెడుతుంది, దాంట్లో లాభాలేంటి, నష్టాలేంటి అనేది మనం ఒకసారి బేరీజ్ చేసుకోవాల్సిన అవసరం అనేది అయితే ఉంది. అయితే నిర్మలమ్మ గారు దేశ పరిస్థితి ఆధారంగా చేసుకొని ఇప్పుడు ఉన్నటువంటి బడ్జెట్ను ప్రకటిస్తున్నారు కొద్దిసేపటి లోపల. దాని గురించి మనం ఒకసారి వివరంగా చూసినట్లయితే దాంట్లో ఏమైందంటే ఆ వృద్ధి రేట్ వచ్చేసేసి సిక్స్ పాయింట్ త్రీ నుంచి సిక్స్ పాయింట్ ఎయిట్కు అంటే పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరిగిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. దాని తర్వాత ద్రవ్యోల్బణం అనేది అదుపులోనే ఉందని చెప్పి చెప్తున్నారు. అప్రమత్తంగా ఏఐతో అప్రమత్తంగా ఉండాలని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు కొత్తగా దేశం లోపల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంటే ఇరవై నాలుగో సంవత్సరం ఎండింగ్ లోపల మన భారతదేశం లోపల కాదు ప్రపంచం లోపల కొత్త టెక్నాలజీ అనేది వస్తుంది. ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది టెక్నాలజీ వస్తుంది. ఆ టెక్నాలజీని తోటి మనము భద్రంగా ఉండాలి, జర భద్రం బిడ్డ అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. ఏఐ తోటి ఏదైనా జరగవచ్చు, ఏదైనా జరగకపోవచ్చు అనే విషయాన్ని ఆమె చెప్పడం అదైతే చెప్పకనే చెప్పినట్టు జరుగుతుంది. ఆ ఏఐ తోటి జర భద్రం అని చెప్పేసి కూడా ఆమె చెప్పడం కూడా, అప్రమత్తంగా ఉండాలని చెప్పడం కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ భారత ఆర్థిక వ్యవస్థ మూలాలు బలంగా ఉన్నాయని కేంద్ర ఆర్థిక సర్వే ఉద్ఘాటించింది. అన్ని రంగాల్లో దేశం పురోగతి సాధిస్తుందని తెలిపింది. అదే సమయంలో స్థిర స్థిర అభివృద్ధి కొనసాగించేందుకు నిర్మా నిర్మాణాత్మక సంస్కరణలు చేయాల్సి సంస్కరణలు తేవాల్సిన ఆవశ్యకత నొక్కి చెప్పింది. రానున్న ఆర్థిక సంవత్సరంలో దేశ ఆర్థిక వృద్ధి రేటు సిక్స్ పాయింట్ త్రీ నుంచి సిక్స్ పాయింట్ ఎయిట్ మధ్య ఉంటుందని చెప్పి చెప్పిన సర్వే ద్రవ్యోల్బణం అదుపులోనే ఉంటుందని తెలిపింది. శనివారం బడ్జెట్ ప్రవేశపెట్టను అంటే ఈరోజు ప్రవేశ ప్రవేశపెట్టిన నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన ఆర్థిక సర్వేను కేంద్ర ఆర్థిక మంత్రి శ్రీ నిర్మలా సీతారామన్ శుక్రవారం లోక్సభలో ప్రవేశపెట్టారు. పలు కీలక అంశాలను ఆ సర్వే ప్రస్తావించింది. ముఖ్యంగా కృత్రిమ మేధ ఏఐ భారత పారిశ్రామిక విపణిపై చూపించే ప్రభావంపై అప్రమత్తంగా వ్యవహరించాలని సూచించింది. ఏఐని దుర్వినియోగం కాకుండా సరైన విధి విధానాలను రూపొందించాలని కూడా పేర్కొనడం ఏదైతే జరిగింది. ఇక్కడ ఏదది ఇక్కడ సేవల రంగంలో భారత భారత ఆర్థిక శక్తిని చోదశక్తిగా పనిచేస్తుందని, ముఖ్యంగా సమాచార సాంకేతిక వ్యాపార సేవా రంగాలు దేశ అభివృద్ధి ఎగుమతుల్లో కీలక పాత్ర పోషిస్తాయని తెలిపింది. మున్ముందు కూడా సేవల సేవల సేవారంగం దూకుడు కొనసాగి కొనసాగుతుందన్న ఆశాభావాన్ని సర్వే వ్యక్తం చేసింది. దేశ విదేశీ మారక ద్రవ్య నిల్వలతో పాటు మెరుగ్గా ఉన్న ద్రవ్య స్థిరీకరణతో దేశీయ ఆర్థిక వ్యవస్థ ప్రాథమిక అంశాలు పటిష్టంగా ఉన్నాయి. ప్రైవేటు వ్యయము నిలకడగా ఉంది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో వృద్ధి రేటు సిక్స్ పాయింట్ త్రీ నుంచి అంటే ఆరు పాయింట్ మూడు నుంచి ఆరు పాయింట్ ఎనిమిదికి ఉందని మేము అంచనా వేస్తున్నాం అని ఆర్థిక సర్వే తెలిపింది. కోవిడ్ సంవత్సరం రెండు వేల ఇరవై ఇరవై ఒకటి తర్వాత ఇన్నేళ్లలో ఇదే అతి తక్కువ వృద్ధి రేటు. ఈ ఏడాది మా minus point five point eight వృద్ధి రేటు నమోదైందని, నిరుద్యోగ రేటు త్రీ పాయింట్ టూ తగ్గిందని సర్వే పేర్కొంది. సర్వేలోని కీలక అంశాలు రెండు వేల నలభై ఏడు కల్లా వికసిత భారత్గా భారత్ నిలబడాలంటే వచ్చే రెండు శతాబ్దాల పాటు ఎనిమిది పర్సెంట్ చొప్పున నిలకడగా వృద్ధి రేటు నమోదు చేయాలి. దీన్ని సాధించాలంటే జీడిపిలో పెట్టుబడుల శాతం ప్రస్తుతం ఉన్న ముప్పై ఒకటి శాతం నుంచి ముప్పై ఐదు శాతానికి పెరగాలి. ప్రపంచ స్థాయిలో పోటీ పడాలంటే క్షేత్రస్థాయిలో నిర్మాణాత్మక సంస్కరణలు తేవాలి. నియంత్రణ నియంత్రణలు ఎత్తివేయాలి. సులభతర వ్యాపారాన్ని ప్రోత్సహించాలి. పంట మార్పిడి, సుస్థిర వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించాలి. ఇవి దీర్ఘకాలంలో దేశ ఆహార భద్రతతో భరోసాగా నిలుస్తాయి. సహకార రంగాన్ని బలోపేతం చేయాలి. ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలు అండగా నిలవాలి. గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలి. పునరుత్పాదక ఇంధన వనరులను విస్తరించాలి. సౌర, పవన, గ్రీన్ హైడ్రో హైడ్రోజన్లపై వృద్ధి దృష్టి సాధించాలి. ఏ డిజిటల్ టెక్నాలజీలకు అనుగుణంగా ఉద్యోగులు, కార్మికులు నైపుణ్యాలను ఎప్పటికప్పుడు మెరుగుపరచుకోవాలి. పని ప్రదేశంలో సంస్కరణలు, పారిశ్రామిక జనాభాలో మహిళల పాత్ర పెరిగేలా చర్యలు తీసుకోవాలి. తయారీ రంగాన్ని అభివృద్ధి చేసుకోవాలి. అదే సమయంలో కృత్రిమ మేధ, ఏఐ, రోబోటిక్స్, బయోటెక్నాలజీ రంగాలపై భారీ పెట్టుబడులు పెట్టాలి. శ్రామిక మార్కెట్లకు ఏఐ అంతరాయం కలిగిస్తుందన్న ఆందోళన అంతటా నెలకొంది. ఈ విషయంపై సంస్థలు జాగ్రత్త వహించాలి అని చెప్పడం అయితే జరిగింది. నిర్మలా సీతారామన్ గారు చేసినటువంటి నిన్న ప్రసంగంలోని విషయాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మనము ప్రపంచంలో పోటీ పడాలి అని అంటే నిర్ ఉత్పాదకత పెంచాలి. అంటే వేరే మనకు ఉత్పాదకత విషయానికి వస్తే చైనాలో ప్రపంచం లోపల చైనా అనే ఉత్పాదక రంగం లోపల చాలా అభివృద్ధి అనేది చెందింది. ఇక్కడ చైనా తర్వాత మనము భారతదేశాన్ని కూడా మేక్ ఇన్ ఇండియా అనే ఒక స్లోగన్ తోటి ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎవరైతే చెప్పారో ప్రతిదీ కూడా మేక్ ఇన్ ఇండియా ప్రకారంగానే మనము పోవాలి. మేక్ ఇన్ ఇండియా అంటే ఈ మేక్ ఇన్ ఇండియా లోపల కూడా శ్రామికులు, పారిశ్రామికవేత్తలు అందరి అనుభవాలను జోడించాలని చెప్ప చెప్పడం చెప్పుకుంటూ ఇంకొక విషయం ఏమైపోయింది అని అంటే మనకిప్పుడు కొత్త టెక్నాలజీ అనేది అందుబాటులోకి వచ్చింది. ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ప్రజలకు ఎలాంటి ఉద్యోగాలు లాస్ కాకుండా, జీవన పరిణామాలు వేస్ట్ కాకుండా కూడా చూసుకోవాలని చెప్పి చెప్పడం కూడా ఆమె యొక్క ఉద్దేశంగా మనము చెప్పాలి. ఇది ఈనాడులో వచ్చినటువంటి విషయము. తర్వాత ఆంధ్రజ్యోతిలో కూడా చూసుకున్నట్టయితే ధరలు దిగొస్తాయని చెప్పేసి ఆమె చెప్పడం కూడా జరిగింది. మార్చి నాటికి ఆహార ఆహార ద్రవ్యోల్బణం తగ్గుముఖం, వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఇవన్నీ ఇచ్చాను కదా. అయితే ఇది పేదల మధ్యతరగతి బడ్జెట్ అని చెప్పేసి మో మోడీ వ్యాఖ్యానించారు. ఇది కూరగాయల ధరలు కూడా తగ్గ తగ్గటంతో పాటు ఖరీఫ్ పంటలు చేతికి రావడంతో మార్చి చివరి నాటికి ఆహార ద్రవ్యోల్బణం తగ్గుముఖం పడుతుందని ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు అంచనా వేసింది. గ్రామీణ మార్కెట్ గిరాకీ, పెరిగిన పంట దిగుబడి స్వల్పకాలిక వృద్ధికి దోహదపడుతున్నాయని పేర్కొంది. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ శుక్రవారం పార్లమెంటు ఆర్థిక సర్వే ప్రవేశపెట్టారు. రెండు వేల ఇరవై నలభై ఏడు నాటికి భారత్ అభివృద్ధి చెందిన దేశంగా ఆవిర్భవించ ఆవిర్ ఆవిర్భవించాలంటే వచ్చే రెండు శతాబ్దాల పాటు ఎనిమిది శాతం వృద్ధి సాధించి వృద్ధిని సాధించాల్సిన అవసరం ఉందని ఆర్థిక సర్వే అభిప్రాయపడింది. దీనికోసం తయారీ రంగాన్ని మరింత అభివృద్ధి చేయాలని, కృత్రిమ మేధ, రోబోటిక్, బయోటెక్నాలజీ రంగాలు విస్తృత పెట్టుబడి పెట్టాలని సూచించింది. రెండు వేల ముప్పై నాటికి వ్యవసాయేతర రంగాల్లో డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల కొత్త ఉద్యోగాలు సృష్టించాల్సిన అవసరం అయితే ఉందని చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది. ఇదంతా విషయం ఏంది అని అంటే ప్రతి ఒక్కరూ వ్యవసాయాన్ని బంద్ చేసి సాఫ్ట్వేర్లు అని సాఫ్ట్వేర్లు అని తిరుగుతున్నారు. కానీ వ్యవసాయం బంద్ అయిపోతే మనకు తిండి ఏ విధంగా దొరుకుతుందో అది కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇది ఎక్కువ ఏంటంటే గ్రామీణ ప్రాంతాలలో జరుగుతున్నటువంటి విషయము. యువత కూడా టెక్నాలజీని కొంచెం పక్కకు పెట్టి వ్యవసాయం మీద కూడా కేంద్రీకరించాలి వాళ్ళ యొక్క ధమాక్ అని చెప్పేసి చెప్తున్నది నిర్మలమ్మ. ధమాక్ అంటే మనం లడాయించాలి, మనం వ్యవసాయం లోపల వృద్ధి ఏ విధంగా సాధించాలి. ఇప్పుడు ధరలు పెరుగు పెరగడానికి కారణం ఏందయ్యా అని అంటే ఒకటే విషయం గుర్తుపెట్టుకోవాలి, పనిచేసేవాడేమో తక్కువ అయ్యిండు, తినేవాడు ఎక్కువ అయ్యిండు. కాబట్టి ఏమైపోతుందని అంటే పనికి మనకు డిమాండ్ తగ్గట్టుగా తినేదానికి తగ్గట్టుగా అక్కడ ప్రొడక్షన్ లేదు కాబట్టి ధరలు అనేవి పెరుగుతూ ఉంటాయి. ఒక వస్తువుకు పది మంది అడిగితే ఆ వస్తువు డిమాండ్ పెరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మనకు ఉన్న ఆహార ధాన్యాల విషయానికి వస్తే తినేవాళ్ళు ఎక్కువయ్యారు, పనిచేసే వాళ్ళు తక్కువయ్యారు. కాబట్టి ఇప్పుడు ఈ విధంగా జరుగుతున్నటువంటి సంఘటన విషయాలైతే మనకు ఆర్థికంగా మనం నష్టపోవాల్సిన అవసరం అనేది వస్తుందన్నమాట. ఈ ఈ రకంగా మనము చూడాల్సిన అవసరం చాలా ఉంది దీనిపైన. ఇది ఈ సర్వే ఇట్లా చేసా చూడండి, ఇక్కడ ఏమింది, వ్యవసాయేతర రంగాలు అంటే వ్యవసాయానికి కొత్త ఉద్యోగాలు సృష్టించాలని చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది ఆమె. ఇది అంతా కూడా ట్వంటీ ఇయర్స్ ముందు అంటే పంతొమ్మిది వందల సారీ రెండు వేల నలభై ఏడు నాటికి మన దేశ ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉండాలనేది ఈరోజు ప్రణాళిక అనమాట. ముందు జాగ్రత్త ఆ చర్యల ప్రకారంగా ఇక్కడ పెట్టడం అయితే జరుగుతుంది. దీనిలో మోడీ మోడీ చెప్పడం కూడా ఏమైందని అంటే ఇది మధ్యతరగతికి సంబంధించిన బడ్జెట్, ఇది టోటల్గా మధ్యతరగతికి సంబంధించిన బడ్జెట్ ఇవ్వడం జరిగింది. ఆవిష్కరణలు మోడీ వాకి ఆవిష్కరణలు అభివృద్ధి మా అభివృద్ధి ఆర్థిక విధానానికి ఆధారం. తొలి విదేశీ జోక్యం లేదు, తొలిసారి విదేశీ జోక్యం లేదు, కాంగ్రెస్పై విసురులు. అది ఇక్కడ మనం చూద్దాము, రెండో పేజీలో ఇవ్వడం జరిగింది. అది అది చూద్దాం, దాని తర్వాత చూద్దాము. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ I mean ఇది కూడా చెప్తుంది చూడండి, రెండు యాభై యాభై ఆరు రెండు వేల సారీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఆర్థిక వృద్ధి అంచనా దేశాభివృద్ధి సంబంధించి నాలుగు శాతానికి రిటైల్ ద్రవ్యోల్బణం అంచనాకు మించి నిలకడ వ్యవసాయ రంగం, చైనా సప్లైపై ఎక్కువగా ఆధారపడడంపై ఆందోళన, వారానికి అరవై గంటలు పని పని విధానంతో ఉద్యోగులపై ఒత్తిడి, పార్లమెంటులో ఆర్థిక సర్వే సమర్పించిన కేంద్ర మంత్రి నిర్మలమ్మ. కేంద్ర ఆర్థిక శాఖ నిర్మలమ్మ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సర్వే శుక్రవారం పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. దేశ వ్యవసాయ రంగం బలంగా ఉందని, అంచనాలకు మించి నిలకడగా పనిచేస్తుందని ఆర్థిక సర్వే అభిప్రాయపడింది. పారిశ్రామిక రంగం సైతం కోవిడ్ మహమ్మారిని ముందు మహమ్మారికి ముందు స్థాయిలో దూసుకుపోతుందని వెల్లడించింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో భారత వాస్తవ జీడిపి రేటు ఆరు శాతం నుంచి మధ్య ఉంటుందని పరిణామాలు చెప్తున్నాయి అన్నమాట.
స్థిరమైనటువంటి ధోరణి సూచించిన అభిప్రాయపడింది. సోలార్ ఎనర్జీ కాంపోనెంట్స్, అరుదైన ఎర్త్ మినరల్స్ వంటి కీలకమైన సరఫరా కోసం చైనాపై భారత్ ఆధారపడి పడటాన్ని ఆర్థిక సర్వే ఆందోళన వ్యక్తం చేసింది. పని గంటలు పెరిగితే ఉద్యోగులు అనారోగ్యం బారిన పడవచ్చని, ఎక్కువ సమయం ఆఫీసులను ఉండడం వల్ల మానసిక ఇబ్బందులు తలెత్తు తలెత్తవచ్చని ఆర్థిక సర్వే వివరించింది. మరొక వైపు వివిధ రంగాల్లో ఏఐ ప్రవేశంతో పెద్ద సంఖ్యలో ఉద్యోగం కోల్పు ఉపాధి కోల్పోయి కార్మికులపై ఒత్తిడి లోనవచ్చని ఆర్థిక సర్వే అంచనా వేసింది. ఆర్థిక సర్వే గురించి వస్తారా? రండి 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 రండి. మనం ఆర్థికంగానే ఆర్థిక సర్వే గురించే ఆర్థిక దీని మీద మాట్లాడడం
ఈ యొక్క ఆర్థిక సర్వే
ఏం లేదు. ఆడ పెట్టినారు కదా ఆడ
ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై ఓ ఇది పెట్టలేదు.
మనం ఇది చూద్దాం. This just discussion చెప్తాను, ఆ డిస్కషన్ చేద్దాము.
ఉమ్, అలాగే.
అయితే ఇది ఆర్థిక సర్వే నిర్మలమ్మ ఈరోజు ప్రవేశపెడుతున్నటువంటి బడ్జెట్ మీద పేపర్లు ఇచ్చిన విషయాల మీద కొంచెం మనం దాన్ని క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే ఇక్కడ చూడండి మొత్తం ఇది ఇది దిశ దిశ పేపర్లు చదువుతున్నాం కదా, ఈ దిశ పేపర్ గురించి చూడండి.
ఆ, ఉమ్, ఆ, ఆ. నేడే కేంద్ర ప్ర- బడ్జెట్ ఆ, కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదును ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ఉదయం పదకొండు గంటలకు ప్రవేశపెట్టనున్నారు. దేశ ఆర్థిక భవిష్యత్తు నిర్ణయాత్మక ఘట్టమైన బడ్జెట్ కోసం కార్పొరేట్ కంపెనీల నుంచి మధ్యతరగతి ప్రజల వరకు అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. వికసిత భారత్ నినాదంతో ముందుకెళ్తున్న కేంద్ర ప్రభుత్వం అందుకు అనుగుణంగానే పలు సంస్కరణలు, పథకాల కొనసాగింపు, కొత్త నిర్ణయాలు, దిద్దుబాటు చర్యలను బడ్జెట్లో తీసుకోనుందని అంచనా వేస్తున్నారు. ఇప్పుడు మనకు ప్రతి సంవత్సరం కూడా ప్రతి వాళ్ళు కూడా ఏ దేశంలోనైనా కూడా తమ యొక్క ప్రణాళికల్ని, తమ యొక్క అభివృద్ధిని, తమ యొక్క ఆదాయాన్ని అన్నీ చూసుకోవడానికి బడ్జెట్ ప్రవేశపెట్టడం అనేది జరుగుతుంది. ఆ పద్ధతిలో ఇప్పుడు మనకు ఈ రోజున కేంద్ర ఆర్థిక మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవే ప్రవేశపెట్టనున్నారు. సహజంగా కూడా ప్రతి వారికి కూడా ఈ బడ్జెట్ మీద చాలా ఆశలు ఉంటాయి. ఎందుకంటే ఉద్యోగస్తులకి మాకు పన్ను రేట్లు తగ్గిస్తారు, ఇన్కమ్ ట్యాక్స్ తగ్గిస్తారని, తర్వాత వ్యాపారస్తులకే మాకు సబ్సిడీలు పెంచుతారని, లేకపోతే ఇలాగా అందరూ కూడా ఊహిస్తూ ఉంటారు.
వ్యవసాయ వ్యవసాయదారులకు ప్రోత్సాహకాలు, అవును అవును కామన్ అది.
వ్యవసాయదారులు మాకు సబ్సిడీలు పెంచుతారు, ప్రోత్సాహకాలు పెంచుతారని చెప్పేసి అని ఊ- ఊహిస్తూ ఉంటారు. ఆ- అందరు ఆశపడుతూ ఉంటారు.
పారిశ్రామికవేత్తలు ఒకటి, ట్యాక్స్ పేయర్స్ ఒకటి, ఉద్యోగస్తుల పింఛన్స్ ఒకటి, బకాయిలు బకాయిలు చెల్లించడము, ఇవన్నీ కూడా మనకు ఉన్నట్టు బడ్జెట్ లోపల తెలిసేటువంటి విషయం.
ట్యాక్స్ పేయర్స్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఆ, ఆ, అవును.
ఇప్పుడు ఉన్నటువంటి బడ్జెట్ నిన్న జరిగినటువంటి సమావేశం లోపల కీలక నిర్ణయాలు ఏమైనా తీసుకున్నారా మరి? ఆమె ఏమన్నా మీకు ఐడియా ఐడియా అంటే మీకు తెలిసినటువంటి దాని ప్రకారంగా ఇక్కడ ఇచ్చారు చూడండి. ఇది అంతా కూడా
పన్ను ఆదాయ పన్ను స్లాబ్స్ మీద వేతన స్లా వేతన జీవులు ఈసారి బడ్జెట్లో ఊరటనిచ్చే ప్ర- ప్రకటనలు ఉంటాయని భావిస్తున్నారు.
అంతే.
అంతే, అంతేగాని ఇంతవరకు ఇవాళ బడ్జెట్లో తెలుస్తుంది ఉంటాయా లేదా ఇంకో గంటలో తెలుస్తుంది.
ఇప్పుడు తెలుస్తుంది కొంత గంట.
అదేవిధంగా అది ఎలాగా అనుకుంటున్నారంటే, ముఖ్యంగా వ్యవస్థలో తగ్గిన వినియోగాన్ని పెంచేందుకు బడ్జెట్లో ఏడాదికి పదిహేను లక్షల వరకు ఆదాయం ఉన్న వారిపై ఆదాయం పన్ను తగ్గిస్తారని నిపుణులు చెబుతున్నారు. అది ఇదంతా కూడా ఊహిస్తున్నారు అంతే, బడ్జెట్ అయితే లేదు.
ఊహ ఇంకా రాలే, ఇప్పుడు వస్తుంది.
ఎందుకంటే దానికి కారణం ఏం చెప్తున్నారంటే, వ్యవస్థలో త వినియోగం తగ్గిపోయిందంట. ఆ వినియోగం తగ్గిన దాన్ని పెంచేందుకు చర్యల్లో భాగంగా పెంచవచ్చు అని చెప్పేసి అని నిపుణులు చెప్తున్నారు.
ఓకే.
అదే దీనివల్ల పది లక్షల మంది పన్ను చెల్లింపుదారులు ప్రయోజనం ఉంటుందని చెప్పేసి అని. ఈ ఇది దేనికి ఉపయోగపడుతుంది అంటే, పెంచేదానికి ఎందుకు అవకాశం ఉందంటే, ఇలాగ ఆదాయ పన్నులో కొంత తగ్గించటం మూలాన మరి వినియోగం పెరిగి భారత వృద్ధి పెరగవచ్చు. ఇప్పుడు నెమ్మదించింది, ఎందుకంటే మనం చూస్తున్నాం కదా ఆరు పాయింట్ మూడు వృద్ధి రేటు ఉందని చెప్తున్నారు కదా, అది పెరగడానికి అవకాశాలు ఉంటాయి.
అవును
దీనివల్ల ప్రజల్లో కొనుగోలు శక్తి పెరుగుతుంది, ఈ ఆదాయ పన్నులో మినహాయింపులు ఇవ్వటం తగ్గించడం మూల అని చెప్పేసి అని అందువలన అందరూ ఊహిస్తున్నారు ఇలా జరగవచ్చు అని
అవును అవును. అయితే ఇప్పుడు ఇక్కడ ఇంకోటి ఏంటంటే విషయము, మన దేశం అనేది పొరుగు దేశాల మీద కొన్నింటి మీద ఆధారపడ్డది.
ఆధారపడి ఉంది.
కొన్ని ఏది అంటే సౌరశక్తి కావచ్చు, తర్వాత కొన్ని
ఎక్కువ చైనా మీద కూడా చాలా దిగుమతులు.
ఎక్కువ చైనా మీద ఆధారపడి ఉంది.
అవును,
కానీ మోడీ గారు ప్రవేశపెట్టండి ఇప్పుడు పది సంవత్సరాల నుంచే పది సంవత్సరాల నుంచి జరిగినటువంటి ఈ యొక్క పోరాటం లోపల చైనాని పక్కకు పెట్టేసేసి మేక్ ఇన్ ఇండియా అనే దాంతో మనము మన దగ్గరనే ప్రొడక్షన్ తయారు చేసుకొని మన దగ్గరనే చేయాలనే ఆలోచన మీద కేంద్ర ప్రభుత్వం ఉంది.
ఆత్మనిర్భర్ భారత్. అవును,
ఎక్కువ ఏమైపోయిందని ఎలక్ట్రానిక్స్ మీద చైనా మీద ఆధారపడ్డారు. ఈ దాని మీద తగ్గాలని చెప్పి చెప్తాం. చూడండి ఇక్కడ చూడండి ఇచ్చారు కదా, కేంద్ర ప్రభుత్వ పథకాలు అమలు చే చేస్తుంది.
అవును.
Ayushman Bharat, Jal Jeevan Mission, P M Awas Yojana వంటి పథకాలకు బడ్జెట్ క్యాంప్ కేటాయింపులు పెరిగే అవకాశం ఉంది.
Jal Jeevan Mission, P M Kisan, P M Awas Yojana వంటి
అంటే ఇక్కడ ఏంది ఆయుష్మాన్ భారత్ అని అంటే
అంటే ఇవన్నీ కూడా ప్రజలకు సంక్షేమ పథకాల కిందకు వస్తాయి.
అవసరం సంక్షేమ పథకాల కింద వస్తాయి,
ఈ సంక్షేమ పథకాల్లో పెట్టుబడులు వాటికి కేటాయింపులు పెంచాలి, బడ్జెట్లో పెంచాలని చెప్పేసి అని
పెంచుతారు. ఈ పథకాలకు తోడుగా మరో కొన్ని పథకాలు ఏమైనా ప్రవేశపెడతారని ఆసక్తి ఉంది. అంటే ఆల్రెడీ ఇది ఉన్నాయి.
ఆల్రెడీ ఆయుష్మాన్ భారత్ ఉంది, జలజీవన్ మిషన్ ఉంది, పిఎం కిసాన్ యోజన ఉంది, పిఎం ఆవాస్ యోజన ఆరోగ్యానికి.
ఈ ఆయుష్మాన్ భారత్ ఏంది అని అంటే మనకు ఆరోగ్యానికి సంబంధించింది ఉంటుంది.
ఇప్పుడు డెబ్బై సంవత్సరాల వాళ్ళ తర్వాత ఐదు లక్షల వరకు ఫ్రీగా ఎక్కడైనా కూడా వైద్యం చేస్తారు.
అవును,
అది అది అలాగే జలజీవన్ మిషను, తర్వాత రైతులకి పెట్టుబడి సాయం కింద ప్రతి సంవత్సరం ఇచ్చేట పిఎం కిసాన్, అలాగే ఆ పేదలకు ఇళ్ళు ఇచ్చేటటువంటి పి పిఎం ఆవాస్ యోజన.
మా ఇస్తున్నాను రెండు సార్ కిసాన్ యోజన. దేశంలో దాదాపు పన్నెండు కోట్ల మంది పేదలకు ఆరోగ్య బీమా కల్పించాలని ఆ లక్ష్యంతో ఆయుష్మాన్ భారత్ను పంతొమ్మిది రెండు వేల పద్దెనిమిదిలో ప్రవేశపెట్టారు.
అవును,
అయితే కోవిడ్ తర్వాత కాలం లబ్ధిదారుల సంఖ్య యాభై కోట్లకు చేరుకుంది. తాజాగా బడ్జెట్లో ఈ పథకానికి కేటాయింపు మరింతగా పెరుగుతాయని అంచనా వేస్తున్నారు. అంటే ఇప్పుడు దాన్ని ఐదు లక్షల నుంచి పెంచే అవకాశం ఉందని చెప్తున్నారు అనమాట.
ఎక్కువ మంది పెరిగారు. అప్పుడు పన్నెండు కోట్ల మందితో ప్రారంభమైంది, యాభై కోట్ల మంది చేరుకుంది.
మంది పెరిగారు, బడ్జెట్లు కూడా యాభై కోట్లు చేరుకున్నారు, కానీ దాని కేటాయింపులు ఎక్కువ పెరుగుతాయని చెప్తున్నారు.
అవును, పెరగాలి, పెరగకపోతే సరిపోదు కదా.
అవును, సరిపోదు.
అవును.
కోట్ల మంది గ్రామీణ పేదలకు సొంతిల్లు నిర్మించారు.
ఉమ్,
రెండో దశలో పట్టణ ప్రాంతాల్లో కోటి మందికి పేదలకు మధ్యతరగతి వారికి పక్కాలు నిర్మించి ఇస్తామని చెప్పేసి ఆవాస్ యోజన కింద మనకు పోయినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము మన ఆవాస్ యోజన కింద నిధులు తీసుకున్నది, కానీ వాడి పేరు పెట్టుకుంది, వాళ్ళ పేరు పెట్టుకుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా చేస్తున్నట్టుగా చూపిస్తుంది. అలాగే ఇప్పుడు బియ్యం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నట్టుగానే చెప్పుకుంటుంది.
ఇప్పుడు మన అందుకనే మన జరిగింది కదా, మేము ఇందిరమ్మ పేరు పెడతాం అది పెడతాం అంటే బండి సంజయ్ గారు ఏమన్నారు, పేరు ఇందిరమ్మ కుటుంబ పేరు పెడితే మేము ఒప్పుకోము, మేము రూ మేము రూపాయి కూడా ఇవ్వమని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్. ఒప్పుకో ఇవ్వం. ఉమ్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎంతనే కుటుంబ పాలన అది.
ఆ, అలాగే ముద్రా యోజన ముద్రా యోజన ద్వారా చిన్న మధ్యస్థాయి పారిశ్రామికవేత్తల కోసం హామీ లేని రుణాలను అందించేందుకు ముద్రా యోజన పథకాన్ని ప్రవేశపెట్టారు.
అయితే వైఎస్ ముద్రా యోజన అందించేందుకు
ఈ ముద్రా యోజనలో బ్యాంకు లోన్లు ఇస్తాయి. యాభై వేల నుంచి పైన మనం పెట్టుకునే వ్యాపారాన్ని బట్టి బ్యాంకులు లోన్లు ఇస్తాయి అన్నమాట.
అవును మనం ఇచ్చే మనం అది
చిన్న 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 వాళ్ళు, ప- మధ్యతరగతి పారిశ్రామికవేత్తలు ఎవరు ఉన్నారు, చిన్న చిన్న ఆ, స్టార్టప్లు, ఆ, అలాగా ఉమ్, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి చిన్న చిన్న పిండి మిల్లులు లేకపోతే మిషన్లు ఇలాంటి వాటికి కూడా ఇచ్చేటటువంటిది ఉందండి, ప్రోత్సాహకాల కింద ఇస్తుంటారు.
స్టార్టప్ స్టార్టప్ కంపెనీ స్టార్టప్ కంపెనీలకు ఇస్తారనమాట. అవును అవును ప్రోత్సాహకాలు అభివృ అభివృద్ధి చెందడానికి ముద్ర యోజన పథకాన్ని ప్రవేశపెట్టారు.
ఆ.
శిశు కిషోర్ తరుణ్ విభాగాల రుణాలు ఇస్తున్నారు. గతంలో తరుణ్ కింద పది లక్షల లోన్ ఇచ్చేవారు, కానీ ఇటీవల ఇరవై లక్షలకు పెంచారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మిగిలిన రెండు విభాగాల్లో కూడా లోన్ అమౌంట్ పెంచుతారమ్మను అంతేనా అందరూ ఎదురు చూస్తున్నారు. సౌర విద్యుత్ వాడకాన్ని ప్రోత్సహించ ప్రోత్సహించడానికి పిఎం సూర్యఘర్ ముక్తి బిజిలీ యోజన ప్రవేశపెట్టడానికి ఇప్పటికీ మూడు మూడు కిలో వాట్లకు డెబ్బై ఎనిమిది రూపాయలు రాయితీ ఇస్తుండగా దీన్ని మరింతగా పెంచాలని డిమాండ్ చేస్తున్నారు.
ఉమ్,
ఇది వాస్తవంగా రావాలి, ఎందుకంటే ఫ్రీ ఎనర్జీ, ప్రభుత్వానికి ఖర్చు ఉండదు, వన్ టైం ఖర్చే.
ఉమ్. అదే ఖర్చు ఉండదు. అవును,
కాబట్టి బిజీ విద్యుత్ వినియోగంలో పెరుగుతున్నట్టు విద్యుత్కు ఆధారంగా విద్యుత్ కొనుగోళ్లకు ఎక్కువైపోతున్నాయి, పెంచడానికి మంచి ఇప్పుడు డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఇస్తున్నారు మూడు కిలో వాట్లకు ఫ్రీ ఇస్తున్నారు సబ్సిడీ.
డిమాండ్కి అనుగుణంగా. అవును అవును వా- అవును ఆ, మనం మన ఇంటి మీద పెట్టుకొని దాన్ని మనం స- ఉత్పత్తి చేసి మనం వాడుకున్నంత వాడుకొని మిగతాది గ్రిడ్కి అమ్ముకోవచ్చు.
మిగతా గ్రిడ్కి అమ్ముకోవచ్చు, అది అడ్జస్ట్మెంట్ చేసుకుంటారు అనమాట.
ఉమ్,
గరీబ్ కళ్యాణ్ యోజన ద్వారా పేదలకు ఉచిత ఆహార ధాన్యాలను రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కూడా అందించాలని ప్రభుత్వం నిలిచింది. అయితే ఇప్పుడు ఫ్రీగా ఇస్తున్నారు కోవిడ్ నుంచి మనకు ఈ రో నెలకు ఒక ఆరు కిలోలు మనిషికి ఆరు కిలోలు మనిషికి ఇంట్లో ఆరు కిలోలు చొప్పున ఫ్రీగా ఇస్తున్నారు.
అవును, పోయిన సంవత్సరంలోనే అనౌన్స్ చేశారు, మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు పడు. అవును, ఐదు కిలోలు ఒక మనిషి, మనిషికి ఆరు కిలోలు చొప్పున. అవును, మంచి పథకం అది.
అది మంచి పథకం అది.
అవును, అది స- ప- కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది అనేది ఎవరికి తెలియదు.
కానీ వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తున్నారు ఎవరు చెప్పట్లేదు. రాష్ట్ర ప్రభుత్వమే ఇస్తుంది.
ఉమ్,
రాష్ట్రంలో ఇప్పుడు ఏ ప్రభుత్వం ఉన్నా సరే, కాంగ్రెస్ ఉన్నా కాంగ్రెస్ ఏదైనా ఉండని The state సంబంధించిన వాళ్ళ పేరు పెట్టుకొని వాళ్ళ ఫోటోలు పెట్టుకొని వీళ్ళు బిల్డప్ ఇస్తున్నారు.
ఉమ్, అవును. ఉమ్, అవును
కానీ ఇక జరిగేది ఏంటంటే కేంద్రం నుంచి వస్తున్నటువంటి ఆ బడ్జెట్ అది.
అవును. ప్రతి పథకంలో కూడా కేంద్రం వాటా ఉంటుంది ఖచ్చితంగా.
అవును, కానీ వీళ్ళు వాడుకోవట్లేదు.
చెప్
ఇలా వీళ్ళు సొంత డబ్బా కొట్టుకుంటారు. ప్రతి కుటుంబానికి ఆర్థిక సహాయం అందించిన లక్ష్యంతో పంతొమ్మిది వందల సారీ రెండు వేల పద్దెనిమిది లోపల పిఎం కిసాన్ సమ్మాన్ నిధిని ప్రవేశపెట్టారు.
ఉమ్,
అంటే ఏడాదికి ఆరు వేల రూపాయలు మూడు మూడు దిశల్లో అందిస్తున్నారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి ప్రతి నాలుగు వేలు నాలుగు నెలలకు ఒకసారి రెండు రెండు వేల రూపాయలు ఆటోమేటిక్గా బ్యాంకులో పడుతున్నాయి.
అవును. రెండు వేలు రెండు వేలు చొప్పున ఇస్తారు.
అప్పుడు ఆ రోజు మోడీ గారు ఏం చేశారంటే ప్రతి ఒక్కరి ఖాతా లోపల ప్రతి ఒక్కరు ఖాతా తెలుసుకోవాలని చెప్పేసి ఏదైతే అన్నారో జీరో అకౌంట్ అది ఇప్పుడు ఉపయోగపడుతుంది.
అవును అవును జీరో అకౌంట్ ఓపెన్ చేయాలని చెప్పేసి ఉపయోగపడుతుంది.
ప్రతి ఒక్కరి ఖాతాలలో ఆరు ఆరు వేల రూపాయలు అంటే
అవును దీని వలన జి డిజిటల్ పెరిగింది. తర్వాత ఇలాంటి పథకాలకి డైరెక్ట్గా లబ్ధిదారులకు పొందడానికి అవకాశం ఏర్పడుతుంది.
లబ్ధిదారులకు వెళ్తుంది, మధ్యన ఎవరు లేకుండా. అంటే ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు కాబట్టి అది మూడు సార్లు ఇస్తున్నారు, రెండు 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 వేల రూపాయలు నాలుగు నెలలకు ఇవ ఇవ్వడం అయితే అవుతుంది అనమాట. అయితే బడ్జెట్ దీనికి కేటాయింపులు పెరిగే అవకాశం ఉంది. కాగా మోడీ ఇప్పటికే వేతన జీవులకు మధ్యతరగతి ప్రజలు ఊరట కల్పిస్తున్నామని వాగ్దానం చేశారు. శుక్రవారం జరిగిన పార్లమెంటేరియన్లో ఈ మేరకు బడ్జెట్ను హింట్ ఇచ్చారు అనమాట, ఇది జరుగుతుందని.
అవును
అది ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ కూడా మన మోడీ గారు చెప్పడం ఏమైనా జరుగుతుందని అంటే, శనివారం పార్లమెంటు ప్రవేశపెట్టిన సందర్భంగా ప్రధాని మోడీ అతి ఆసక్తికర విషయాలు చేశారు. సంపద శ్రేయస్సు ఇవ్వాలని తాను లక్ష్మీదేవికి లక్ష్మీదేవిని తల వంచి వేడుకుంటున్నానని చెప్పడం కూడా జరుగుతుంది. అంటే లక్ష్మీదేవి అనేది డబ్బులు, అంటే డబ్బులకు లక్ష్మీదేవిని అని మనం అనుకుంటాం కాబట్టి లక్ష్మీదేవి సహకరించాలి అని మోడీ మన సాంప్రదాయబద్ధంగా వేడుకుంటున్నాడు అనమాట.
డబ్బే ఇంకా మనకి ఇవ్వాలి. అవునవును.
ఇది ఇక్కడ ఈయన చెప్తున్నటువంటి విషయం ఏంటంటే నలభై ఏడు కల్లా భారత వంద ఏళ్ళ స్వతంత్ర దినోత్సవం జరుపుకునే నాటికి తప్పకుండా వికసిత లక్ష్యాన్ని, అంటే పంతొమ్మిది రెండు వేల నలభై ఏడు ఎందుకు అంటున్నాడు అని అంటే ఇప్పుడు మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు లోపల స్వతంత్రం వచ్చింది, వంద సంవత్సరాలు జరుగుతుంది కాబట్టి వంద సంవత్సరాల స్వతంత్రం లోపల మనం ఈ విధంగా సాధించాలి అని చెప్పడం అయితే జరుగుతుంది.
అప్పటికి వంద సంవత్సరాలు అవుతుంది.
దీని మీద కూడా రక చాలా రకాలైన పెద్దలు కూడా మనకు అది ఇప్పుడు ఈమె ఈమె కూడా ఎవరు మన రాష్ట్రపతి కూడా దాని మీద మాట్లాడడం జరుగుతుంది.
రాష్ట్రపతి ముర్ము.
మూడో ఆర్థిక వ్యవస్థగా భారత్ భారత్ ప్రపంచంలోనే మూడో ఆర్థిక వ్యవస్థ. ఫస్ట్ ఏముంది?
అవును అవును.
ఫస్ట్ మన అమెరికా, దాని తర్వాత చైనా, దాని తర్వాత మన భారతదేశం ఉండాలని చెప్పేసి ఆమె కూడా దాని దగ్గర దాని తగ్గట్టుగా ఇక్కడ మనకు పనిచేస్తున్నారు అనమాట.
ఇప్పుడు వాళ్ళు లక్ష్యంగా పెట్టుకొని
చూడండి, అది చదవండి, చూడండి అభివృద్ధి.
అభివృద్ధిలో కేంద్ర ప్రభుత్వం దూసుకుపోతున్నదని, త్వరలోనే ప్రపంచంలోనే భారత్ మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. మూడోసారి అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం మూడు రెట్లు వేగంగా పనిచేస్తుందని తెలిపారు. శుక్రవారం పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాగా ఉభయ సభలను ఉద్దేశించి ద్రౌపది ముర్ము రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగించారు. నేడు ప్రవేశపెట్టనున్న బడ్జెట్లో పేద మధ్యతరగతి కుటుంబాలు, రైతులు, యువతకు పెద్దపీట వేసినట్టు తెలిపారు. అదనమాట. ఇప్పుడు మనం మనం ఐదో స్థానంలో ఉన్నాం.
అవును.
ఈ ఐదో స్థానం నుంచి ప్రపంచంలో ఆ మూడో స్థానాన్ని చేరుకోవాలనే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. మా గవర్నమెంట్ ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ పనిచేస్తుందని చెప్పేసి అని గవర్నమెంట్ రాష్ట్రపతి the parliament సెషన్లో చెప్పడం జరిగింది.
ఇప్పుడు చూడండి, ప్రధాన ఆవాస్ యోజనను విస్తరిస్తూ మూడు కోట్ల మంది గృహాలు అందించాలనే నిర్ణయంతో ఇందుకోసం ఐదు పాయింట్ మూడు ఆరు లక్షల కోట్ల బడ్జెట్ కేటాయించాం.
కోట్ల బడ్జెట్.
పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద ఇటీవల కోట్లాది మంది రైతులకు నలభై ఒక్క వేల కోట్లు పంపిణీ చేశాం. గిరిజన అభివృద్ధి కోసం ధర్తీ గిరిజన
ధర్తీ అబా గిరిజన గ్రామ ఉత్కర్డ్ ప్రచారం ప్రారంభించాం.
ఉత్కల్ ప్రచారం చేశాం. ఇందుకు ఈ ఎనభై కోట్లు కేటాయించామని రాష్ట్రపతి వివరించారు.
ఎనభై వేల కోట్లు కేటాయించాం. ఇప్పటి వరకు ఖర్చు చేసినటువంటి వాటి గురించి చెప్పుకుంటున్నారు.
దేశవ్యాప్త చెప్పింది పాతది అంటే పాత బడ్జెట్ పాత బడ్జెట్ లోపల ఇన్ని ఖర్చు అయినాయి అని చెప్పి చెప్పడం జరుగుతుంది అనమాట.
ఇప్పటి వరకు బడ్జెట్లో
దేశవ్యాప్తంగా డెబ్బై ఒక్క మంది భారత్
డెబ్బై ఒక్క వందే భారత్, అమృత్ భారత్, నమో భారత్ రైళ్లు నడుస్తున్నాయి.
ఓకే. అయితే ఇప్పుడు ఇక్కడ మనం ఒక విషయము గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు గత అరవై సంవత్సరాలు మన కాంగ్రెస్ పరిపాలించింది.
అవును.
కాంగ్రెస్ పరిపాలించిన తర్వాత వాళ్ళు కూడా కొన్ని ఆర్థిక సంస్కరణలు తెచ్చారు. ఆర్థికంగా వాళ్ళు కూడా ఏది ప్రజలకు సేవ చేసేటువంటి మిషన్స్ చాలా చాలా చేశారు, ప్రజలకు అవసరం వచ్చినట్టు. కానీ అక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు వాళ్ళ పేర్లే పెట్టుకున్నారు.
అవును, ఎవరైతే అప్పట్లో పవర్లో ఉన్నారో కుటుంబం కుటుంబం గాంధీ కూడా అవును
కుటుంబం కుటుంబం ఓన్లీ ఇందిరా గాంధీ కుటుంబం, నెహ్రూ కుటుంబం, ప్రతి ఒక్క పథకానికి వాళ్ళ పేర్లే పెట్టుకున్నారు.
పెట్టుకున్నారు.
కానీ ఇక్కడ ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ప్రాబ్లం ఏం మనకు జరిగే విషయం ఏంది, ప్రధానమంత్రి కాదు, ఎవరి పేర్లు లేవు ఇక్కడ,
ప్రధానమంత్రి పేరు మీదనే జరుగుతున్నాయి చాలా పేర్లు లేవు. కొన్ని ఉన్న వాటికి ప్రధానమంత్రి పేరు పెడుతున్నారే కానీ ఆ పదవి పేరే పెడుతున్నారు కానీ స్వతహాగా ఎవరి పేరు పెట్టట్లేదు.
అంతే ఏ ఒక్కరి సొంత. అదే ఇప్పుడు ఇప్పుడు ఏమైపోయిందంటే చూడండి, ఇక్కడ మనకు ఇప్పుడు బడ్జెట్ ప్రవేశం అనేది జరుగుతుంది. ఇది తీసుకో.
On an inclusive growth path, boosting manufacturing and furthering making, Make in India,
ఇప్పుడు ఇది
పార్లమెంట్లో బడ్జెట్ ప్ర ప్రవేశపెడుతున్నారు ఆర్థిక మంత్రి.
supporting M S M Es, enabling employment-led development, investing in people, economy, and innovation, securing energy supplies, promoting
ఆర్థిక మంత్రి ఈ సౌండ్ వస్తుంది, sound పెట్టు అంటే మనకు వినపడికే.
Energy estimated
exports, and nurturing innovation. For this journey of development, our four power, powerful engines are agriculture, M S M E, investments, and exports.
expenditure twenty five.
The fuel, our reforms, our guiding spirit, inclusivity, and the destination, Viksit Bharat. This budget aims to initiate transformative reforms across six domains. During the first five years, these will augment our growth potential and global competitiveness.
ఇది తీసేయడా కర్సాలు తీసి.
The domains are taxation, power sector, urban development, mining, financial sector, and regulatory reforms. Agriculture is the first engine.
ఇది ఇప్పుడు మనకు ఇది ఏం చేద్దాం.
Now I move to specific proposals Beginning with agriculture as the first.
ఇప్పుడు అమ్మ అక్కడ మనకు బడ్జెట్ ప్రవేశపెడుతుంది కాబట్టి మనము నెక్స్ట్ సెషన్ లోపు మనము కలుసుకుందాము, దీని గురించి మాట్లాడదాం.
అవును, దీని గురించి మాట్లాడవచ్చు. అవును, ఆ.
ఓకే, ప్రత్యక్ష ప్రసారము మా యొక్క Navata Tv లోపల ప్రత్యక్ష ప్రసారం వస్తుంది. ప్రేక్షకులకు గమనించవలసిందిగా కోరుచున్నాము. మా యొక్క Navata Tv లోపల ప్రత్యక్ష ప్రసారాన్ని బడ్జెట్ సంబంధించిన విషయాన్ని నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెడుతున్నటువంటి ఆమె చెప్తున్నటువంటి విషయాలను మీరు ఒకసారి వీక్షించగలరని చెప్పి ప్రేక్షకులు మరొకసారి కూడా మేము వినవిస్తున్నాము. ఈ యొక్క న్యూస్ను మళ్ళీ రేపటి వార్తలతో మళ్ళీ కలుసుకుందాం, విశ్లేషణ చేద్దాము.
వీటి మీద విశ్లేషణ చేద్దాం బడ్జెట్ మీద.
రేపు బడ్జెట్ మీద ఇవాళ జరుగుతాయి కాబట్టి రేపు బడ్జెట్ గురించి మనం విశ్లేషణ అనేది చేద్దాము. ఏ విషయం ఏది తగ్గింది, ఏది పెరిగింది, ఏ ఎవరికి ఎక్కడ ఊరట లభించింది అనే విషయాన్ని కూడా మనం ఒకసారి తెలుసుకుందాము. జై హింద్, జై భారత్, వందే మాతరం.